Welcome to Focus T V Telugu news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణంలో శనివారం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తొర్రూరులో బంద్ నిర్వహించారు. పట్టణంలోని దుకాణ సముదాయాలు బంద్ చేయించి డిపో ఎదుట నిరసన తెలిపారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో బైక్ ర్యాలీ చేపట్టి ఆందోళన చేపట్టారు. మాజీ టీపీసీసీ సభ్యుడు ముత్తినేని సోమేశ్వరరావు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల కుమార్, పట్టణ అధ్యక్షుడు సోమరాజు శేఖర్ బంద్ సందర్భంగా మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ అంకితభావంతో పనిచేసిందని, తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టకుండా బీజేపీ మోసగించిందన్నారు. బిల్లుకు ఆమోదించిన బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు బీసీ రిజర్వేషన్ల అమలుకు ప్రధానిని ఎందుకు ఒప్పించడం లేదన్నారు.
అన్ని బీసీ కుల సంఘాలు రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. అలాగే పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారు మరియు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పాలకుర్తి నియోజకవర్గంలో తొర్రూరు పట్టణ కేంద్రంలో అన్ని బీసీ కుల సంఘాలతోటి ఈరోజు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఊసరవెల్లిలాగా కలర్లు మారుస్తూ ఏదో బీసీలకు మద్దతు ప్రకటిస్తున్నట్టుగా నటిస్తూ కపట ప్రేమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత అధికారంలో గత పదిహేను అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కదా, సెంట్రల్లో ఉన్నది బీజేపీ పార్టీ కదా. అది తెలంగాణలో సంపూర్ణంగా అసెంబ్లీలో బిల్ పాస్ చేసి గవర్నర్ ఆమోదం కోసం పంపితే ఇప్పటి వరకు గవర్నర్ ఆమోదం తెలపని మీరు బీసీల మద్దతు ప్రకటించినట్టు అవుతుందా? అలాగే థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉన్న రిజర్వేషన్ని ట్వంటీ త్రీ పర్సెంటేజ్కి మార్చింది మీరు కాదా? ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మద్దతు ప్రకటించినట్టుగా మీరు కపట ప్రేమ నటిస్తున్నారు. అది ఖచ్చితంగా మీరు నిజంగా బీసీలకు మద్దతు ప్రకటించిన అయితే ఎందుకు మీరు మేము ఢిల్లీలో బీసీ ధర్నా చేస్తే అందరికీ రావాలని మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చెప్పడం జరిగింది. అయినా మీరు ఎవరు కూడా మద్దతు ప్రకటించలేదు. ఇవాళ ఏదో రాబోయే స్థానిక ఎలక్షన్ల కోసం మీరు బీసీల మీద కపట ప్రేమ బాగా నటిస్తున్నారు. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, మీరు ఖచ్చితంగా మేమెంతో మాకంతా అని కొట్లాడుతున్నాము. మేము ఉన్న జనాభా ప్రకారం మాకు వాటా ఇవ్వాలని చెప్పేసి మాకు బీసీల హక్కులను కాపాడడానికి, ఎందుకంటే బీసీలో చాలా వెనుకబడిన కులాలు చాలా ఉన్నాయి, ఒక్కొక్కరికి చాలా ఉద్యోగ వ్యవస్థ కూడా వెనుకబడి ఉన్నది. మాది మనం సాధించుకుంటే రాజకీయంగా కూడా ఎంతో అభివృద్ధి చెందడం జరుగుతుంది. కాబట్టి ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖచ్చితంగా మేము బీసీ ఫార్టీ త్రీ పర్సెంట్ కొట్లాడడం జరుగుతుంది. మా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో రాగానే గవర్నర్ ఆమోదం కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి పంపడం జరిగింది. దానికి మీరు మద్దతు ప్రకటించిన వాళ్ళు ఈరోజు మద్దతు ప్రకటన నడుస్తూ ఉన్నారు. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల జేఏసీ నిర్వహించేటువంటి బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తూ ఉంది. పాలకుర్తి నియోజకవర్గంలో కూడా మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు, ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారి ఆదేశానుసారం నియోజకవర్గ వ్యాప్తంగా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. ముఖ్యంగా గత రెండు సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ జనాభాను కులగణన చేసి ఈ రాష్ట్ర అసెంబ్లీలో సైంటిఫిక్ డాటా మొత్తం కూడా పెట్టి బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారని తేల్చి యాభై ఆరు శాతంగా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఉద్యోగం ఉపాధి అవకాశాల్లో కూడా విద్యా ఉపాధి అవకాశాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క గట్టిగా ప్రయత్నాలు చేస్తాం. కానీ కావాలని చెప్పేసి ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ దాన్ని అడ్డుకుంటా ఉంది. మీ అందరికీ తెలవాలి, ఇవాళ కాంగ్రెస్ ఒకటే చా ఒక ఒక లైన్ మీద ఉంది. బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం అనే దానికి మేము అనుకూలం అని చెప్పేసి మా రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి మా రేవంత్ రెడ్డి గారు చెప్తాను, మా మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తాను. మరి నా బీసీలకు మేము అనుకూలం, బీసీ బిల్లును మేము ఆమోదిస్తామని చెప్పేసి చెప్పే దమ్ము బీజేపీ నాయకులకు ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కావాలని చెప్పేసి లోకల్ బాడీ ఎన్నికల్లో వాళ్ళ బీసీల యొక్క ఓట్లు అవసరం కాబట్టి బీసీల నుండి వ్యతిరేకత రాకుండా ఉండడం కోసం ఇవాళ వాళ్ళు బీసీ బంద్కు మద్దతు ప్రకటిస్తూ డ్రామాలు చేస్తా ఉన్నారు. ఒకసారి గమనించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు చూడండి, పా ఇవాళ హైకోర్టులో స్టే వేశారు, తర్వాత సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం పోయింది, అక్కడ స్టే వేశారు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కావచ్చు, టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఆ కేసును సపోర్ట్ చేస్తూ ఇంప్లీడ్ చేస్తూ ఒక్క కేసు అన్న వేశారా? ఒకసారి ఆలోచించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకత్వం మొత్తం కూడా ఇంప్లీడ్ చేస్తూ దాన్ని సపోర్ట్ చేస్తూ బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలనే దానిపైన ఇంప్లీడ్ కేసులు వేశారు. కానీ బీజేపీ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ ఒక్క కేసు కూడా వేయలే. ఇంకో సోద్యం ఏంటంటే, పైగా బీజేపీ నాయకులు ఏమంటారంటే ఇది నిరోధాన్ని మీకు తెలియదా అంటారు. నిరోధాన్ని తెలియదా అనే అనే ముందు ఇవాళ నైన్త్ షెడ్యూల్లో పెట్టాలన్నటువంటి అవసరం ఆవశ్యకత ఉంది అని తెలిసినప్పుడు బీజేపీ రాష్ట్ర కేంద్రంలో అధికారంలో ఉన్నది కాబట్టి మీరు బీసీ బిల్లును నైన్త్ షెడ్యూల్లో చేస్తా అంటే వ్యతిరేకించేటువంటి పార్టీలు ఏమున్నాయి అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అదే కాదు, ఇవాళ బీజేపీ ఒక పక్క ఆ డ్రామా, ఇంకో పక్క ఈ రాష్ట్రంలో అధికార అధికారం పది సంవత్సరాలు అనుభవించినటువంటి టీఆర్ఎస్ ముప్పై మూడు శాతంగా బీసీలకు రిజర్వేషన్లు ఉంటే దాన్ని ఇరవై మూడు శాతానికి కుదిస్తూ ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉండేటువంటి నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఆ బీసీల రిజర్వేషన్లు ఇరవై మూడు శాతానికి తగ్గించారు. సిగ్గు లేకుండా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఆయన తాబేదారులు, ఆయనకు సంబంధించిన సపోర్ట్ చేసేటువంటి నాయకులు మొత్తం మేము బీసీలకు అనుకూలం అని చెప్పేసి వస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి మీ దయాకర్ రావును కేసీఆర్ని అడగండి, ముప్పై మూడు శాతంగా ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ను ఇరవై మూడు శాతం తగ్గించిన ద్రోవులు ఎవరు అని చెప్పేసి మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను అడుగుతున్నా. అదే కాదు, ఇవాళ బీసీకి సంబంధించిన నలభై రెండు శాతాన్ని తొంభై తొమ్మిదో జీవో హైకోర్టులో స్టే విధిస్తే ఇవాళ తెలంగాణ భవన్లో సంబరాలు చేసుకున్నటువంటి దద్దమ్మల పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ మీరు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అందుకే ఒకసారి బీసీ బిడ్డలారా, బీసీ జనులారా మొత్తం కూడా ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీల కోసం పనిచేసేటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకని చెప్పి లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ ఏదైతే బీసీలకు వ్యతిరేకంగా ఉన్నారో ఆ బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళ కార్య అభ్యర్థులను ఓడించి కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థులను గెలిపించాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉన్నది. అప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు బుద్ధి తెచ్చుకున్నటువంటి అవకాశం వస్తుంది అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి బీసీ బిడ్డలారా, మీ వైపు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయండి అని చెప్పేసి మేము తెలియజేస్తాం.
గత శాసనసభ ఎన్నికల ముందు గౌరవ కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా జోడో యాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర పాదయాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఏర్పాటు చేస్తా అనే మాట ఇచ్చి, అదే మాట ప్రకారంగా నేటి తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్గా ఆమోదం పలికిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గవర్నర్ గారు దాన్ని ఆమోదం చేయకుండా దాన్ని వాయిదాలు వేసుకుంటూ కావాలని నేటి కేంద్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ను రద్దుపరిచే విధంగా కించపరిచే రాకుండా చేస్తున్న ఖబర్దార్ బీజేపీ పార్టీ వాళ్ళు, మీకు ఈరోజు పది మంది బీజేపీ ఎంపీలుగా గెలిచి రేపు మీకు మీరు ప్రజల ఓట్లు అడిగే అధికారాలు మీకు లేవు, మీకు నైతిక విలువ లేవు, బీసీల పట్ల మీకు ప్రేమ లేవు. దానికి తోడుగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ గారు మొన్న హైకోర్టులో కేసు రద్దు జరిగిందనే సంతోషంతో ఇవాళ బీసీ తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలందరూ, బీసీ బిడ్డలందరూ చూసిండ్రు. కనుక టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ రేపు రాబోయే ఎన్నికల ఓట్లు అడిగే అధికారం లేదు అని గుర్తు చేస్తూ జై ఖబర్దార్ బీజేపీ, జై కాంగ్రెస్.